హలో ఫ్రెండ్స్, సిరి కిచెన్కి స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఈరోజు మీకు శారీ చూపిస్తున్నానండి. శారీ చూడండి, అంచు సన్నంగా అంచు వచ్చింది. శారీ మటుకు చాలా స్మూత్గా భలే ఉందండి. లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంది. మనకేంటంటే శారీ ఎలా కట్టుకున్నా ఎలా కడితే అలా నిలబడిలా ఉందన్నమాట శారీ మొత్తం. కింద చూస్తే ఇదిగోండి ఇలాగా ఇది కూడా చాలా బాగుందండి, బాగా ఇచ్చారు. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? కలంకారీ డిజైన్ లాగా వచ్చినాయి, అమ్మాయిల నుంచున్నట్టు అవి చాలా బాగుందండి. కింద అంచు కూడా ఇచ్చారు, వెడల్పు అంచు వచ్చింది. శారీ మొత్తం ఇలాగ ఫుల్ ఉందండి, శారీ మొత్తం ఉంది. చీర మటుకు చాలా బాగుంది, స్మూత్గా అది చాలా బాగుంది. బాక్సులు బాక్సుల కింద సన్నంగా గోల్డ్ జరీలా వచ్చింది. ఇదిగోండి, ఇది పౌటంచు కుర్చీలు ఇచ్చారు. పౌటంచు ఇలా ఉంది. బొమ్మలు చూడండి, పౌటంచు ఇలా ఉంది. తెలుస్తున్నాయా బొమ్మలు? తిరిగేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంది. శారీ మటుకు సూపర్గా ఉందండి. ఈ శారీలో కూడా కలర్స్ అడిగితే ఒకటే ఉందంటండి. ఈ కలర్ కూడా ఒకటే వచ్చింది మేడం. అదేంటంటే వాళ్ళు పంపించే కొంచెం శారీస్, కొన్ని శారీస్ ఏంటంటే ఒకటి పంపిస్తారంట. అలా వచ్చిన సెలక్షన్ చేసుకున్నట్లు మూడు ఒకే రకం కొంచెం ఇందులో సెలెక్ట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఇలా వచ్చిందండి. శారీ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు నేను చూపించిన మూడు శారీస్ కూడా కొత్త మోడల్ అండి, లేటెస్ట్ మోడల్. వెతికి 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 తీసుకున్నాం. ఇదిగోండి, ఇదైతే చిన్న అంచు వచ్చింది కదా, ఇదిగోండి ఇది ఇలా వచ్చింది చూడండి. ఇది ఇప్పుడైతే బాగా తెలుస్తుంది, బొమ్మలు కనిపిస్తుందా? సూపర్గా ఉంది శారీ. ఇదిగోండి, దీనికి అంచు కూడా ఇచ్చారు. ఏ ఫంక్షన్స్కైనా సూపర్గా ఉంటుంది. వెయిట్ కూడా లైట్ వెయిట్ కాబట్టి చాలా బాగుంటుంది. చూడండి, ఇదిగో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.